పొలం వాళ్ళు అయితే జిరాక్స్ కాపీ ఉందని మాకేం తెలీదు.
పొద్దున్నే వచ్చి ఆ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు, బస్ ఆయన ఇక్కడే ఉన్నాడు. వస్తే నేను ఎప్పుడో కోసం వచ్చాడు.
ఇక్కడ గతంలో ఫ్లడ్లు అండ్ వరదలు వచ్చి పొలాలు దగ్గర దగ్గర 200 ఎకరాల దాకా కొట్టకపోయి ఉన్నవి. మేము ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారిని, శ్రీరామ్ తాతయ్య గారిని, అదేవిధంగా ప్రజా దర్బార్లో కూడా అప్లికేషన్ పెట్టి మేము రైతులకి కావాల్సిన పొలాలు అంటే కొట్టకపోయినాయి అంటే రాళ్ళు రప్పలు తేలి సాగు చేసుకోవడానికి అనుకూలంగా లేవు. అంటే పూర్తిగా కొట్టుకొని పోయి రాళ్ళు తేలి కాబట్టి మేము సారవంతమైన మట్టి కోసం మాకు దగ్గరలో ఉన్నటువంటి కొండ మట్టి మా గ్రామస్తుల కోసం మేము అడిగి ఉన్నాం. గ్రామస్తులు కూడా అందరూ అడిగారు. ప్రజా దర్బార్లో కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు మరి అప్పటికప్పుడు అంటే పర్మిషన్ వచ్చేదాకా సార్ కూడా చెప్పడం జరిగింది. పర్మిషన్ వచ్చినాక చేసుకున్నారు అన్నారు. కానీ ఇంతవరకు పర్మిషన్ లేదు. 4 నెలల దాకా అవుతుంది. 4 నెలల కాలంలో కూడా ఎటువంటి రైతులు వాళ్ళు వాళ్ళు పంటలు వేసుకోవటానికి అనుకూలంగా లేకపోయినా కొంతమంది వాళ్ళకున్నటువంటి భూమితో అటు ఇటు సాగు చేసుకున్నారు. సాగులో లేని వాళ్ళు వదిలేసి ఉన్నారు. కాకపోగా ఇప్పుడు మాకున్నటువంటి ఈ కొండ మట్టి గ్రావెల్ని మా రైతులు అడగగా మాకు పర్మిషన్ ఇవ్వకపోగా ఎక్కడి నుండో వచ్చి బయటికి తోలుకొని పోతున్నారు. అది ఎక్కడో కాదు, ఇప్పుడు అన్నవరం చెక్ పోస్ట్ దగ్గరే, అన్నవరం ఎంట్రన్స్లోనే మా నిమ్మతోట దగ్గర ఉన్నటువంటి, నేను అన్నవరం గ్రామ సర్పంచ్ని, నిమ్మతోట దగ్గర ఉన్నటువంటి 83 నెంబర్లో కేడీసీసీ వాళ్ళకి ఆ నెంబరు ఇవ్వటం జరిగింది గత ప్రభుత్వంలో, ఏది గోడౌన్ కోసమని. అది అనుకోకుండా వాళ్ళు వచ్చేసి బయట వాళ్ళు వచ్చి ఇక్కడ మట్టి తవ్వుకొని వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు మాకు మట్టి ఇవ్వలేదని నిలదీసి అడగగా వాళ్ళు ఉన్నటువంటి మేము అధికార పార్టీ వల్ల మాకు కావాల్సి ఉన్నది.
ఇక్కడ విఆర్ఓ గారు అబ్బాయి గారు కూడా శ్రీకాంత్ తిరగటం జరుగుతుంది. మేము ఆ పర్మిషన్ తెచ్చి తీసుకుని వెళ్తున్నామంటే పర్మిషన్ లెటర్ ఏది అన్నీ అని అడగగా, ఇక్కడ ఉన్నటువంటి మా ఊరు గ్రామస్తులైనటువంటి శారద గారు కానీ, తిక్కల వెంకటేష్ కానీ, మిగతా గ్రామ నెంబర్లో మొత్తం 10 మంది కలిసి అడగగా పర్మిషన్ లెటర్లు చూపించకపోగా, అయితే మీకు మా ఒకే మట్టికి మా రైతులు తోలుకోవడానికి మీరు అవకాశం ఉన్నప్పుడు మీరు బయటికి వెళ్ళటానికి అవకాశం లేదంటే ట్రాక్టర్లు వచ్చినటువంటి వెహికల్స్ని వాళ్ళ లారీలను కూడా ఆపడం జరిగింది. కాబట్టి మాకు వీలైనంత వరకు తొందరగా మా రైతులకి ఆ 200 ఎకరాలకి మట్టి తోలుకోవడానికి పర్మిషన్ ఇచ్చి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.